రంగని గుడిలో మంగతో కూడి ఆడరే కోలలు సతులాల వినువీధులలో తిరువాడలలో ఆడరే కోలలు సతులాల. రంగని గుడిలో మంగతో కూడి ఆడరే కోలలు సతులాల వినువీధులలో తిరువాడలలో ఆడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల. గన గన గంటారావము పిలిచే కదలరే మీరు సతులాల వడివడిగా మన స్వామిని చేరగ కదలరే మీరు సతులాల. గన గన గంటారావము పిలిచే కదలరే మీరు సతులాల వడివడిగా మన స్వామిని చేరగ కదలరే మీరు సతులారా కదలరే మీరు సతులారా కదలరే మీరు సతులారా. గల్ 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 గజ్జలు మ్రోగగ ఆడరే కోలలు సతులాల గల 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 గాజులు ఆడగ ఆడరే కోలలు సతులాల. గల్ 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 గజ్జలు మ్రోగగా ఆడరే కోలలు సతులాల గల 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 గాజులు ఆడగా ఆడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల. రంగు రంగుల పూలను చేర్చి మాలలు అట్టర సతులాల ముద్దుల మంగత ముచ్చటలాడి స్వామికి వెయ్యర సతులాల. రంగు రంగుల పూలను చేర్చి మాలలు కట్టర సతులాల ముద్దుల మంగత ముచ్చటలాడి స్వామికి వెయ్యర సతులాల మీరు స్వామికి వెయ్యర సతులాల మీరు స్వామికి వెయ్యర సతులాల. రంగని గుడిలో మంగత కూడి ఆడరే కోలలు సతులాల వినువీధులలో తిరువాడలలో ఆడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల మీరాడరే కోలలు సతులాల.